Welcome to మీ పల్లెటూరు వీరు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇవాళ ఏంటంటే స్పెషల్ మా వైశ్యంకి గౌన్ కుడుతున్నాను అనమాట. ఎందుకంటే 22న మా వైశ్యమ్మ బర్త్డే. అంటే బర్త్డే అంటే ఫుల్ బర్త్డే కాదు, వాళ్ళు వచ్చే నెల బర్త్డే మే 22 మా వైశ్యంది. దానివల్ల ఎప్పుడు మేకి స్కూల్ హాలిడేస్ కాబట్టి నేనేం చేశానంటే ఈసారి స్కూల్లోనే కొంచెం అదే డేట్కి చాక్లెట్లు పంచి పెడదాం, కేక్ కట్ చేద్దాం అని చెప్పేసి నేను గౌన్ కుడుతున్నాను అనమాట. ఈ శారీ వచ్చేసి నాదే, బ్లౌజ్ పీస్ తీసుకున్నాను మా వైశ్యంకి. బాగుంది, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఈ గంటలు మాత్రం అయితే చాలా ఇష్టంగా అయితే పెట్టాను దానికి. లాస్ట్కి అయితే గౌన్ అయితే పర్లేదు, బాగానే వచ్చింది. మా వైశ్యంకి అయితే చాలా నచ్చింది.
అది కుట్టడానికి ఫుల్ హెడేక్ వచ్చిందనమాట. ఎందుకంటే అవి సైజు కొంచెం లూజ్ అవ్వడం, టైట్ అవ్వడం అని అలా ఉంటే అన్నీ క్లియర్ చేసుకునేటప్పటికి కొంచెం లేట్ అయిపోయింది. నిన్న నేనైతే వీడియో ఒకటి పెట్టాను మన ఛానల్లో, చూసేయండి. గౌను కుట్టేటప్పుడు పూర్తి వీడియో అయితే నేను త్వరలో అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే నేను ఇది కట్ చేసేటప్పుడు వీడియో తీయలేదు, ఓకేనా? ఈసారి ఎప్పుడైనా కట్ చేసినప్పుడు నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని చూసిన వాళ్ళు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుంటలేదు. లైక్ చేసేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే కొంతమందికి మిషన్ రాలేని వాళ్ళకి కొంచెం యూజ్ఫుల్ అవుతుంది, నాకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది, ఓకేనా? నేను మా చిన్నపిల్లకి కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను. అది వీడియో కూడా పెడతానమాట. మా చిన్నపిల్లది గౌను ఇద్దరికి ఫొటోస్ తీసి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి, ఓకేనా? ఈ వీడియో తీయడానికి నా దగ్గర స్టిక్ ఉండేది. ఆ స్టిక్ మా వాళ్ళు ఏం చేశారంటే కింద బట్టల్లో మొత్తం వేసేసారు. స్టిక్ పూర్తిగా వీడియో తీయడానికి లేదు. చిన్న చిన్న బిట్స్ తీసి అవే కలిపి మీకు షేర్ చేశాను అనమాట. మీకు చెప్తున్నాను నేను, ఓకేనా? ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మామూలుగా ట్రైల్ వేసి తీసేసాను అనమాట. చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి, ఓకేనా? కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా సెట్ అయిపోయింది. అసలు అంత బాగా సెట్ అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఓకే అయితే బాయ్ బాయ్. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.